ఈ పాఠంలో శబ్దాలంకారాలలో ఒకటైన అంత్యానుప్రాసలంకారం గురించి తెలుసుకుందాం. అంత్యానుప్రాసలంకారం పదాంతంలో గాని పాదాంతంలో గాని వాక్యాంతంలో గాని వచ్చిన అక్షరమే మరల మరల రావడాన్ని అంత్యానుప్రాసం అంటారు. ఇందులో మొదటి పాదం చివరి భాగం ఏ అక్షరంతో ముగిసిందో రెండవ పాదం కూడా అదే అక్షరంతో ముగుస్తుంది. ఉదాహరణకు తిక్కన రాసిన కృష్ణ శతకంలోని పద్యాన్ని పరిశీలిద్దాం. అరయన్ శంతనుపుత్రుపై విదురుపై నక్రూరుపై గుబ్జపై నరుపై ద్రౌపదిపై కుచేలునిపైన్ నందవ్రజ శ్రేణిపై బరగంగల్గు భవత్కృపాసారము నాపై గొంతరానిమ్ము నీ చరణాబ్జమ్ములె నమ్మినాడ జగదీశ కృష్ణ భక్త ప్రియా. ఇందులో ప్రతి పదం చివర పై అను అక్షరం ఆవృత్తమైనది. మరికొన్ని ఉదాహరణలను పరిశీలించండి. తోటలో నారాజు తొంగి చూసెను నాడు, నీటిలో ఆరాజు నీడనవ్వెను నేడు. ఎవడు వాడు ఎచ్చటివాడు ఇటు వచ్చిన తెల్లవాడు, కండబలం గుండెబలం కబళించేదుండగీడు. రాజ్యాలను ఏలినారు వేల వేల రాజులు, చివరికెవరు ఉంచినారు కులసతులకు గాజులు. అశోకవనంలో సీత విలపించను శోకం చేత, ఎన్నడొస్తవు లేబరి పాలమూరి జాలరి. నగారా మోగిందా నయాగరా దుమికిందా. కొందరికి రెండు కాళ్ళు, రిక్షా వాళ్ళకి మూడు కాళ్ళు, ఉన్న వాళ్ళకి నాలుగు కాళ్ళు. భాగవతమున భక్తి, భారతమున యుక్తి, రామకథయే రక్తి. మొల్ల రామాయణంలోని ఈ పద్యాన్ని చూడండి. ఉన్నాడు లెస్సరాఘవుడున్నాడిదె కపులగూడి, యురుగతి రానయ్యున్నాడు నిన్ను గొనిపోనున్నాడిది నిజము నమ్ము ముర్వీతనయా.